హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది నా లాస్ట్ సీజన్ మొక్క అండి. ఇది చాలా ఫ్లవర్స్ ఇచ్చింది. దీంతో చాలా వీడియోస్ అనేవి నేను చేసేసాను అనమాట. ఈరోజు మనం చామంతి మొక్కని బొకేలాగా చేయొచ్చు. అది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు మళ్ళీ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా! ఈ సీజన్కి మదర్ ప్లాంట్ నుండి, అంటే మనం కిందటి సంవత్సరం పూలు పూసేసిన ఈ మొక్క నుండి మనం మళ్ళీ కొత్త కొత్త మొక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. అంటే స్టెమ్ కటింగ్ ద్వారా కొత్త చామంతి మొక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. చామంతి కొమ్మ మనం నాటుకున్నాక అది ఒక బొకేలాగా, అంటే ఒక మొక్కకే ఎక్కువ ఫ్లవరింగ్ వచ్చేలాగా ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం నర్సరీస్లో కొనుక్కున్న ఫ్లవర్స్ని చూసి టెంప్ట్ అయిపోయి కొనేసుకుంటాం కదా, ఆ మొక్కలు మాత్రం నెక్స్ట్ ఇయర్కి ఉండవు. పూలు అయిపోగానే ఆ మొక్కలు చనిపోతాయి. కానీ మనం మదర్ ప్లాంట్ నుంచి స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టుకున్న మొక్కలు మాత్రమే ఏళ్ల తరబడి మన గార్డెన్లో ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే వేరు మొక్కలతో పెట్టినా కూడా ఫ్లవరింగ్ ఎక్కువ రాదు. ఇంకా నారు మొక్కలు అంటే వాళ్ళు కూడా మొక్కలు అమ్మే వాళ్ళు కూడా నారు చేస్తారు, చామంతి నారు. ఆ నారు కొనుక్కున్నట్టయితే ఇంకా చక్కగా గ్రో అవుతుంది. అది కాక ఫ్లవర్ ఉన్నది పెద్ద మొక్క మాత్రం మనం కొనుక్కోకూడదు. ఇది చిన్న టిప్ పాటించండి ఫ్రెండ్స్ అందరూ. ఇక్కడ ఒక్క మొక్క ఉంటే చాలండి, మీకు వందల్లో మొక్కల్ని, చామంతి మొక్కల్ని మీరు చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ నైబర్స్ దగ్గర కానీ ఎక్కడైనా సరే ఒక చిన్న స్టెమ్, అంటే ఒక 3 ఇంచెస్ స్టెమ్ కనుక మీరు తీసుకున్నట్లు అయితే నెక్స్ట్ సీజన్కి ఒక తోటని మాత్రం మీరు చక్కగా తయారు చేసేయచ్చు. కొమ్మలు నేను ఎప్పుడు పెట్టాను అంటే నిజంగా సమ్మర్లో పెట్టానండి. అప్పుడు చాలా ఎండలు, ఒక 40 డిగ్రీస్ అలా ఉన్నాయన్నమాట ఈ మొక్కలు పెట్టే టైంకి. కానీ నాకు చాలా చక్కగా గ్రో అయిపోయినాయి. నేను చెప్పే మెథడ్లో ఫాలో అవుతే, ఇప్పుడు మీకు వానలు పడిపోతున్నాయి అనుకోండి, కానీ నేను చెప్పే మెథడ్లో ఫాలో అవుతే మీ మొక్కలు కూడా ఇంత హెల్తీగా గ్రీన్గా కూడా పెరిగిపోతాయి. ఇప్పుడు ఈ మదర్ ప్లాంట్ నుంచి మీరు ఒక 3 ఇంచులు 4 ఇంచులు కొమ్మని కట్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను కట్ చేసి. ఇది బాగా పెరిగిపోయింది కదా, నేను అలా కట్ చేస్తేనే నాకు 3 స్టెమ్స్ అనేవి వచ్చాయి. చూడండి, ఇది ఒకటే స్టెమ్, దీనికి 1 2 3, 3 స్టెమ్స్ అనేవి నాకు వచ్చేసాయి. క్లియర్గా కనపడుతోంది కదా మీ అందరికీ. ఇలా కట్ చేసుకుంటేనే ఇవి చక్కగా గ్రో అయిపోతాయి అన్నమాట. కాబట్టి దీన్ని నేను ఇప్పుడు కట్ చేసేస్తాను 3 ఇంచెస్కి.
ఇలా ఇంత పొడుగాటి కొమ్మని కట్ చేసేసుకోవాలన్నమాట. మీరు మీ మదర్ ప్లాంట్ నుంచి మీరు ఎన్ని కొమ్మలు అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో అన్ని కొమ్మల్ని కట్ చేసేసుకోండి. ఈ ప్లాంట్కి కూడా చూడండి, నేను కట్ చేసేసాక నాకు ఇక్కడ నుంచి 3 స్టెమ్స్ అనేవి వచ్చేసాయి చూడండి. ఇది ఒక స్టెమ్, ఇది ఒక స్టెమ్, ఇది ఒక స్టెమ్. మీరు ఎప్పుడైతే ప్రూమింగ్ చేశారో అప్పుడు ఇలా 3 స్టెమ్స్ 6 అవుతాయి. 6 కాస్త అలా పెరుగుతూ మీకు మొగ్గలు కూడా చాలా ఎక్కువ వచ్చేస్తాయి. మీకు ఎన్ని స్టెమ్స్ కావాలో అన్ని స్టెమ్స్ని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఒక కొమ్మ ఇంతకన్నా ఎక్కువే ఉంది. ఈ ఆకులు అవన్నీ తీసేసి మనం కట్ చేశాక తగ్గిపోతుంది. ఇలా ఒక బెత్తెడంత కొమ్మలని తీసుకోండి. 7 నుంచి 8 ఇంచెస్ ఉండాలి. మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కొలత చెప్పాలి అంటే 7 నుంచి 8 ఇంచెస్ ఉండేలాగా స్టెమ్స్ మీరు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ కొమ్మల కన్నా పొడుగాటి కొమ్మలు పెట్టినా అవి బతకవన్నమాట. ఇంతే సైజు పెట్టాలి చామంతి, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. నాకు దొరికినాయి కదా అని నేను పొడుగాటి కొమ్మలు పెట్టేస్తాను అంటే అవి గ్రో అవ్వనమాట. మీరు పెద్ద కొమ్మ దొరికితే ఇంత ఇంత పీసెస్ కింద కట్ చేసి పెట్టేసుకోండి. కొమ్మలు తీసుకున్నాక ఇది ఫంగిసైడ్ అండి. నా దగ్గర ఫంగిసైడ్ ఉంది. మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉంటే అది, పసుపు ఉంటే పసుపు, సినమన్ పౌడర్ ఉంటే సినమన్ పౌడరు, ఏది ఉంటే అది ఫంగిసైడ్ని తీసుకోండి. కొన్ని కొమ్మలే తీసుకున్నారనుకోండి, 1 గ్రాము అంత కలిపేసుకోండి. నేను 4 కొమ్మలు పెడుతున్నాను కాబట్టి ఒక కొంచెం అంత, 1 గ్రామ్ కన్నా కొంచెం తక్కువే ఉంది, అంత తీసుకుంటున్నాను. నా కొమ్మలు ఎక్కువ లేవు కాబట్టి నేను తక్కువ తీసుకుంటున్నాను. మీరు కొమ్మల్ని బట్టి ఫంగిసైడ్ని తీసుకుని కలిపేసుకోండి. కట్ చేసుకున్న కొమ్మలన్నిటికీ కూడా ఆకుల్ని తీసేయండి. అంటే ఈ కొమ్మకి అడుగు భాగాన ఉన్న ఆకుల్ని కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని ఈ కొమ్మల్ని ఆ పైన చిగుర్లు ఉండనివ్వండి, ఇబ్బంది ఏం లేదు. ఇలా కట్ చేసేసుకున్నాక ఈ కొమ్మని కింద కూడా కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి. అంటే యాంగిల్ క్రాస్ వచ్చేటట్టుగా చూసి కట్ చేసుకోండి. ఇలా యాంగిల్ కుదిరేలాగా చూసి కట్ చేసుకుని ఇది ఒక 15 నిమిషాలు ఫంగిసైడ్లో ఈ కొమ్మల్ని ఇలా నాననివ్వండి. ఇలా 15 మినిట్స్ ఈ ఫంగిసైడ్లో నానిన ఈ కొమ్మలకి మీ దగ్గర రూటింగ్ హార్మోన్ ఉంటే రూటింగ్ హార్మోన్తో అయినా పెట్టచ్చు, లేదంటే అలవీరా. నేనైతే ఈ అలవీరాతోనే ఈ కొమ్మల్ని అన్నిటినీ కూడా ఇప్పుడు పెట్టి చూపిస్తానండి మీకు. మీ దగ్గర రూటింగ్ హార్మోన్ ఉంటే రూటింగ్ హార్మోను, లేకపోతే పసుపు ఉంటే పసుపు, సినమన్ పౌడర్ ఉంటే సినమను, అలవీరా ఉంటే అలవీరా, దేంతో అయినా సరే ఈ కొమ్మల్ని పెట్టేసేయచ్చు. ఇంకా మట్టి ఎలా తీసుకోవాలి అంటే ఇసుక మట్టి ఈక్వల్ రేషియోలో, అంటే ఒక కప్పు ఇసుక తీసుకున్నారనుకోండి, ఇంకో కప్పు మట్టి తీసుకోండి, గార్డెన్ సాయిల్, అలా రెండు సమపాళ్ళల్లో తీసుకుని ఇక్కడ ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా నేను తీసుకున్న ఈ చిన్న పాటికి హోల్స్ ఉన్నాయా అని అందరూ అడుగుతున్నారు. హోల్స్ అనేది ఏ మొక్క పెట్టినా హోల్స్ అనేది కంపల్సరీ పెట్టాలండి. హోల్స్ లేకపోతే ఏ మొక్క అయినా సరే డ్యామేజ్ అవుతుంది. మనం రూటింగ్ హార్మోన్ అనేది యూజ్ చేయట్లా. అసలు రూటింగ్ హార్మోన్ యూజ్ చేస్తే ఏ కొమ్మకైనా రూట్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. కాకపోతే మనం అలవీరా జెల్ పెట్టి పెడుతున్నాం. ఇక్కడ పెట్టుకున్న ఈ పాట్స్ అన్నీ కూడా వాటర్తో శుభ్రంగా తడిసిపోవాలన్నమాట. అంటే ఆ మట్టి అంతా కూడా ఆ వాటర్ని పీల్చేసుకొని కిందకి దిగిపోయేలాగా పోసేసేయాలి. నేను ఇప్పుడు పోసేసి చూపిస్తాను మీకు. మీరు బాగా ఎక్కువ వాటర్ పోసేసి కింద కారిపోయేలాగా పెట్టేశారనుకోండి, ఆ తేమ అనేది కుండీలో ఎక్కువ రోజులు అలాగే ఉండిపోతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ డైలీ వాటర్ అనేది మీరు పోయక్కర్లా. కొమ్మలు పెట్టాక ఆ కొమ్మలకి 15 రోజుల తర్వాతే మళ్ళీ వాటరింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఏదైనా ఒక పుల్ల కానీ ఏదైనా ఒక టూల్ కానీ తీసుకోండి, దాంతో ఇలా హోల్ చేసేసుకోండి. హోల్ చేసేసుకుని ఆ మొక్కల్ని అందులో పెట్టేసుకోండి. సైడ్లో ఉంచాం కదా 15 మినిట్స్, ఆ కొమ్మని తీసుకొని ఇక్కడ అలవీరా జెల్ ఉంది కదా, ఈ అలవీరా జెల్లో ఆ కొమ్మని ఇలా గుచ్చండి. అంటే మనం రూటింగ్ హార్మోను పెట్టట్లేదు, కానీ ఈ అలవీరాలో ఇలా ముంచేస్తున్నాం అన్నమాట. ఇలా ముంచేయండి, చూసారా? ఇలా పెట్టేసుకోండి అన్ని కొమ్మలు. ఇలా అలవీరాలో గుచ్చేసుకున్నాక ఇప్పుడు మనం తీసుకున్న ఈ కుండీలో ఇలా నాటేసుకోవడమే. ఇది ఎంత లోపలికంట మనం కొమ్మ పెట్టుకోవాలి, ఒక అంగుళం అంత లోపలికంట కూడా ఈ కొమ్మని డీప్గా గుచ్చేయాలి. గుచ్చేసి ఇలా మట్టితో ప్రెస్ చేసేయండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసేయండి. మళ్ళీ ఎయిర్ గ్యాప్స్ ఉండకూడదు, మొక్క కదలకూడదు కొమ్మ. ఇది కూడా ఇలాగే అలవీరాలో గుచ్చేసుకుని ఈ కొమ్మను కూడా మనం ఈ పక్కన పెట్టేసుకుందాం.
ఒక కుండీకి ఒక మొక్క అయితే చాలు. మీరు ఒక బొకేలాగా చేసుకోవాలి అనుకుంటే కనుక అలా ఒక్క మొక్కని పెట్టుకుంటే చాలు. నేను ఇందులో 2 కొమ్మల్ని పెట్టాను. మీరు ఈ కొమ్మలు పెట్టేటప్పుడు లోతు కూడా చూసుకోవాలి. లోతు లేకుండా పై పైన మీరు పెట్టేస్తే కనుక కొమ్మలు అనేవి రూట్స్ రావన్నమాట. ఈ పార్ట్లో 2 కొమ్మలు పెట్టుకున్నాను. ఈ పార్ట్లో అనేది 2 కొమ్మలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా నాకు లీవ్స్ కూడా ఉన్నాయి, నేను వేరే పార్ట్లో పెట్టుకుంటాను. మీరు ఇలా పెట్టుకుంటే కనుక సీజన్ వచ్చేపాటికి చక్కగా మీకు ఒక మొక్క అనేది తయారైపోతుంది. దాన్ని మీరు బొకేలాగా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చుట్టూతా ఇలా చక్కగా అదిమేసుకోండి. ఎయిర్ గ్యాప్స్ అనేవి ఏమీ కూడా ఈ మొక్కకి ఉండకూడదనమాట. అలా గట్టిగా అదిమేసి పెట్టుకోండి. ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక వానలు లేకుండా ఎండలు బాగా ఉంటే కనుక ఈ మొక్కల్ని పాలీ హౌస్లో అంటే ఎండ వేడిమి తగలకుండా కవర్తో కట్టేసేయండి. నేనైతే కవర్తో కట్టట్లేదు. ఒక చిన్న ఐడియా చెప్తున్నాను. నా మొక్కలు చిన్నవే కాబట్టి ఈ గ్లాస్ని ఇలా బోర్లు చేస్తున్నాను అనమాట. రూట్స్ వచ్చే వరకు కూడా ఈ మొక్క అస్సలు వేడి తగలదు, వాన తగలదు, చాలా చక్కగా ఉంటుంది. మీకు ఏ కుండీ అయినా సరే ఇలాంటివి ఏవైనా గాజు గ్లాసులు ఉంటే కనుక నేను ఈ కుండీ కూడా చూపిస్తున్నా చూడండి. అలా చక్కగా పెట్టేసేయండి. మనం పాలీ హౌస్లో పెట్టినట్టుగా కవర్స్ ఉంటే కనుక కవర్స్ చుట్టేసేయండి. అలా పెట్టేయాలి. ఈ టైట్గా అనేది పెట్టేయండి. గాలి అనేది, వేడి గాలి అనేది తగలకుండా పెట్టేస్తే మొక్క ఎంత ఫ్రెష్గా చక్కగా గ్రో అయిపోతుందన్నమాట. ఈ గాజు గ్లాస్ అయితేనే చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఇవి అవైలబుల్గా ఉంటే వీటినే పెట్టుకోండి. లోపల మాయిశ్చరైజర్ అనేది అలానే ఉంటుందన్నమాట. ఆవిరి, తడి ఆ మొక్క అప్పుడు వెంటనే దానికి రూట్స్ అనేవి చక్కగా వచ్చేస్తాయి. 15 డేస్కి మీరు మళ్ళీ వాటర్ ఇవ్వాలన్నమాట. వాటర్ ఇచ్చేటప్పుడు చూడండి, నేను ఇప్పుడు కొన్ని మొక్కలు పెట్టాను. ఆ మొక్కలకి రూట్స్ ఎలా వచ్చాయో చూపిస్తాను. లీవ్స్ కూడా పెట్టాను ఫ్రెండ్స్. అసలు వాటిని కూడా చూస్తాను. నేనైతే ఇంతవరకు చూడలేదు, రూట్స్ వచ్చాయో రాలేదో ఒక్కసారి చూసేద్దాం. కొమ్మలు పెట్టి నేను 15 డేస్ అలా అవుతోందనమాట. అవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఒక కనకాంబరం కొమ్మ కూడా పెట్టాను. ఇక్కడ నాకు లీవ్స్ మిగిలిపోయాయి అనమాట. ఆ లీవ్స్ని కూడా పెట్టాను. కాకపోతే అసలు అవి కూడా కదలటం లేదు. అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయంటే రూట్స్ వచ్చాయనే అనుకుంటున్నాను. కానీ ఒక్కసారి చూసేద్దాం. ఇందులో కూడా ఒక కొమ్మ ఎండిపోయిందనమాట నాకు. చూసారా, పెట్టినవన్నీ రావు కాబట్టి మీరు ఎక్కువ ఎక్కువ కొమ్మల్ని పెట్టుకోవటానికి అనేది ట్రై చేయండి. మొక్కలని తీసేటప్పుడు వాటరింగ్ అనేది చెయ్యండి. వాటరింగ్ అనేది చేశారనుకోండి, ఆ మొక్క రూట్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా వచ్చేస్తాయి అన్నమాట. చాలా రూట్స్ వచ్చేసాయి దీనికి. అబ్బా చూడండి, నాకు చాలా హ్యాపీగా అనేది ఉంది. ఎలా వచ్చాయో చూసారా రూట్స్. అది ఫ్రెండ్స్.
చాలా సంతోషంగా ఉంది మీ అందరికీ చూపించటం కూడా. ఒక లీఫ్ కూడా చూపిస్తా మీకు తీసి. ఇలా తడిపి పెట్టుకున్నారనుకోండి, బాగా రూట్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్. లీఫ్ కూడా బాగా రూట్స్ వచ్చేసాయి. Wow, nice nice nice, thank you thank you. ఇదిగోండి లీఫ్ కూడా చక్కగా రూట్స్ వచ్చేసాయి చూసారా. ఇదిగోండి, మీరు ఇసుకలో పెట్టాను నేను ఇది. మీరు ఇసుకలో అయినా పెట్టచ్చు, కోకోపీట్లో అయినా పెట్టచ్చు, మట్టి ఇసుక ఇందాక నేను చూపించినట్టుగా కలిపి అయినా పెట్టచ్చు. మీ వేరుకు చూడండి ఎన్ని రూట్స్ వచ్చాయో, ఎంత పొడుగ్గా వచ్చాయో చూడండి కదా. ఇదిగోండి, నేను ఇలా చూపించాను అనుకోండి, మీకు కూడా నమ్మకం కలిగి మీరు కూడా ట్రై చేస్తారు. ఇది తెగిపోయిందనమాట, ఇది ఆకు చూడండి. 2 ఆకులు చూపించాను, 2 ఆకులకి వచ్చాయి. మిగతావన్నీ నేను పీకేయట్లేదు, ఎందుకంటే నాకు పార్ట్స్ రెడీగా లేవన్నమాట పెట్టుకోవడానికి. ఇది ఒక కొమ్మ తీసాను, ఇది కూడా పెట్టుకోవాలి. ఒకసారి కడిగి చూపిస్తాను. ఇదిగోండి రూట్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత హెల్తీగా ఉందో చూడండి ప్లాంట్. ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, అవసరమైతేనే ప్లాంట్ డల్గా ఉంది అంటేనే ఒక 20 ml మాత్రమే వాటర్ని పోయటానికి ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువ వాటర్ని మాత్రం పోయకండి. ఇవన్నీ నేను పార్ట్స్ చూసుకుని తీస్తాను, ఇంతవరకు తీసి మీకు చూపించాను కదా. ఎక్కువ వాటర్ పోసినట్లయితే స్టెమ్ కాస్త కుళ్ళిపోతుందన్నమాట. ఒక ఆకుతో కూడా మనం చామంతి మొక్కని గ్రో చేయొచ్చు అని మీరే చూసారు కదా ప్రూఫ్. మీరు కూడా గ్రో చేస్తారని నేను ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చిన్న పాట్లో పెట్టాను చూడండి, ఇది కూడా ఇసుకలోనే పెట్టాను. 2 స్టెమ్స్ పెట్టాను. ఇదేమో ఒక కనకాంబరం స్టెమ్ అనమాట. మీరు దేంట్లో పెట్టినా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చు, చాలా చక్కగా గ్రో అయిపోతాయి. ఇప్పుడు ఈ లీవ్స్ అన్నీ కూడా ఇందులో పెట్టేశాను. ఈ మొక్కల్ని నేను వేరే కుండీలో నాటుకుంటాను ఫ్రెండ్స్. ఈ ఫంగిసైడ్ వాటర్ ఉంది చూసారా, ఇప్పుడు మనం పెట్టిన కుండీల్లో మనం పోసేద్దాము. ఆ మొక్కలు ఏమైనా ఫంగస్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా ఇంకా ఆ మొక్కల్ని తాకదనమాట. అందుకని ఈ ఫంగిసైడ్ వాటర్ అంతా కూడా ఈ కుండీల్లోనే పోసేసాను ఫ్రెండ్స్. ఆకులతో పెంచుకోవచ్చు, కొమ్మలతో పెంచుకోవచ్చు, ఎలా అయినా పెంచుకోవచ్చు. ఒక కొమ్మతో వందల మొక్కల్ని అయితే మనం చక్కగా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని ఒక బొకేలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ముందు ముందు వీడియోస్లో కూడా చూపిస్తాను మీకు. ఇది కొమ్మలతో పెట్టుకునే part 1 వీడియో లాగా మీరు తీసుకోండి. ఈ దీంతోనే నేను ఒక బొకేలాగా కూడా తయారు చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening. Bye bye.